RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ఉభయ వేదాంత పండితులు మరింగంటి శ్రీరంగాచార్యులు. ఆయన గురించి తెలియని వారంటూ ఉండరండి. కందాడే రామానుజాచార్యులే కానీ, టీకేవి రాఘవన్ గారు లాంటి వారు కానీ సంస్కృత పండితులు, అలాగే శ్రీమన్నారాయణ త్రిదండి శ్రీమన్నారాయణ chinna jeeyar swamy వారు కూడా శ్రీ మరింగంటి శ్రీరంగాచార్యులు గారి దగ్గర విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళు. వారిని ఎంతోమంది, ఒకరు కాదు చాలామంది శ్రీ మరింగంటి రంగాచార్యుల దగ్గర విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. వారి కూతురు అయినటువంటి podicheti vijaya lakshmi గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి శ్రీ మరింగంటి రంగాచార్యుల గురించి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, నేను చాలా విన్నాను.
నమస్కారం అండి.
అంటే మా గురువు గారు కూడా టీకేవి రాఘవన్ గారు, అలాగే కందాడే రామానుజాచార్యులు కూడా నాకు పరిచయమే. వారు మీ నాన్నగారైనటువంటి మరింగంటి శ్రీ రంగాచార్యుల దగ్గర విద్యాభ్యాసం కొనసాగించారంట. ఆయన గురించి కొన్ని విషయాలు తెలియజేయండి అమ్మ మా శ్రీ రామరాజ్యం ప్రేక్షకులకి.
నమస్కారం అండి. మా నాన్నగారు శ్రీమాన్ మరింగంటి శ్రీరంగాచార్య స్వామివారండి. వారు పల్లి అనే గ్రామంలో శ్రీమాన్ పల్లి వేములవాడ దగ్గర, ఒక చిన్న గ్రామము పల్లి, ఆ గ్రామం పేరు.
పల్లి వేములవాడ దగ్గర
అక్కడ జన్మించారు. మా తాతగారి పేరు శ్రీమాన్ మరింగంటి అప్పలాచార్య స్వామివారు, అప్పలాచార్యులు గారు. మా నాయనమ్మ గారి పేరు శ్రీమాన్ చూడి కుడుత నాచియార్ గారు. వారికి మా నాన్నగారు జన్మించడం జరిగింది. వారు అక్కడి నుండి విద్యాభ్యాసం కోసం ఇక్కడ హైదరాబాద్లో సీతారాంబాగ్ అని నాంపల్లి దగ్గర ఉంటుంది.
అవునవును, నాంపల్లి దగ్గర సీతారాంబాగ్.
సీతారాంబాగ్ శ్రీరామాలయం ఆలయం ఉంటుంది. సీతారాంబాగ్లో శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల అనే ఒక సంస్కృత కళాశాలను ప్రారంభించారు. పాఠశాల అనేవాళ్ళు అంతకుముందు. అప్పుడు అక్కడ స్వామివారు శ్రీమాన్ కందాళై శఠగోప రామానుజాచార్య స్వామివారు, వారు గురువు గారు. వారు అక్కడ పాఠశాల నిర్వహిస్తే మా నాన్నగారు వారి దగ్గర నేర్చుకున్నారు. వారి శిష్యరికం.
శిష్యరికం చేసి
వారి దగ్గర అనేక మంది గొప్ప ఇప్పుడున్నటువంటి పండితులందరూ కూడా శ్రీమాన్ కందాడై శఠగోప రామానుజాచార్య స్వామి వారి యొక్క శిష్యులండి. అంతా శిష్య పరంపర వారిదే నడుస్తుంది. ఇప్పుడు ఉన్నదంతా కూడా సంస్కృత పండితులందరూ కూడా వాళ్ళలో మా నాన్నగారు కూడా ఒకరు. నిరాడంబరంగా ఉన్నత వ్యక్తిత్వంతోటి చక్కటి సంస్కృత విజ్ఞాన భాండాగారం అనవచ్చండి ఆ పాఠశాల అంతా. మా నాన్నగారు కూడా అలాగే వారి దగ్గర ఉండడం వల్ల ఉన్నత విద్యను అభ్యసించారు. తర్వాత వారి శిష్యులందరినీ కూడా అంతటి వారిని చేశారు.
వారికంటే గొప్పవారుగా వాళ్ళ శిష్యులను తయారు చేసినటువంటి వారు మా నాన్నగారండి. ఆ విషయంలో మేమందరము గర్వపడుతూ ఉంటాము.
ఇప్పుడు మన త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి గారికి కూడా విద్యాభ్యాసం
chinna jeeyar swamy వారికి గురువు గారు వేరే ఉన్నారు. chinna jeeyar swamy వారికి వారికి సమకాలికులో మా నాన్నగారు ఉన్నారు. అయితే సందేహాలు సమాధానాలు సందేహాలు కలిగినప్పుడు తీర్చుకునేవారు.
ఆహాహా.
పెద్ద జీయర్ స్వామి వారు ఉండేవారు. chinna jeeyar swamy వారికంటే ముందుగా పెద్ద జీయర్ స్వామి వారు, పెద్ద జీయర్ స్వామి వారితో కూడా సమకాలికులు మా నాన్నగారు.
ఆహా.
అప్పుడు నిర్వహించేటటువంటి పండిత సభలకి వెళ్ళేవారు. పండిత మహాసభలలో పెద్ద జీయర్ స్వామి వారు కూడా స్వాధ్యాయ జ్ఞాన యజ్ఞాలు నిర్వహించారు. హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కానీ, తిరుమలలో కానీ, ఇలాంటి వాటన్నిటిలో కూడా మా నాన్నగారు కూడా ముఖ్య పాత్ర, బ్రహ్మస్థానాన్ని కూడా అలంకరించేవారు. వారు అలా పండిత గోష్ఠిలో ప్రముఖంగా పాల్గొనేటటువంటి వారు.
అంటే ఏదో కళాశాలలో ప్రిన్సిపల్గా కూడా చేశారని విన్నాను మన గురువుగారు.
అవునండి, అదే శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని సంస్కృత కళాశాల అని, అది ఇప్పుడు బేగంపేటలో ఉందండి.
ఆహా, ఇప్పుడు ప్రస్తుతం ఉంది అయితే, కొనసాగుతుంది అయితే.
కళాశాల ఉంది. ఆ కళాశాలకి ప్రిన్సిపాల్గా, ఆ కళాశాలలోనే విద్యాభ్యాసం గావించారు. సీతారాంబాగ్లో ఉండేది అది. ఆ తర్వాత అది కళాశాలగా మార్పు చెందిన తర్వాత అక్కడ
అంటే వేరే ప్లేస్కి ఏమైనా మారిందంటారు?
మారింది. సీతారాంబాగ్ నుండి అదే ఇప్పుడు అక్కడికి మారింది.
ఇంకా ఎవరెవరు ఉన్నారు మేడం నాన్నగారితో పాటుగా ఇప్పుడు ఉన్నటువంటి మహానుభావుల్లో?
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో శ్రీమాన్ కందాడై రామానుజాచార్య స్వామి వారు, శ్రీమాన్ టీకేవి రాఘవన్ స్వామి వారు, అలాగే అనేక మంది మన రాష్ట్రపతి పురస్కారాలు పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
రాఘవన్ గారు గురువుగారు
శ్రీమాన్ రంగి సత్యనారాయణ శాస్త్రి గారు ఉన్నారు. అదేవిధంగా బూరుగడ్డ
అంటే మన గురువు గారి దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళ ఇప్పుడు?
అందరూ.
ఆహా.
అవునండి, అవునండి, అదే పాఠశాలలో చదువుకున్నవారు మా నాన్నగారికి శిష్యులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు, వాళ్ళందరూ ఈ దాసురాలకి గురువులు. వీళ్ళందరి వారందరి యొక్క మంగళాశాసనాలతోటే ఈ దాసురాలు కూడా ముందుకు నడుస్తున్నది.
నాన్నగారికి ఇంకా వచ్చినటువంటి బిరుదులు ఏమన్నా అవార్డు
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. వారు తర్కశాస్త్రము, న్యాయశాస్త్రము, వేదాంతము, వ్యాకరణ శాస్త్రము, వాటి అన్నిట్లలో పండితులండి సంస్కృత భాషలో.
రాసినటువంటి పుస్తకాలు,
వారు వ్యాసంగము కంటే కూడా ప్రవచనాలు అధికంగా చేశారు. ప్రవచన వాచస్పతి అనేటటువంటి బిరుదు ప్రధానంగా పొందినటువంటి వారు.
బిరుదాంకితులు
వారు ప్రవచనాలు అంటే కూడా అందరూ కూడా చాలా ఇష్టపడేవారు. chinna jeeyar swamy వారు కానీ ఎవరైనా సరే వారిలాగా ప్రవచనం చెప్పాలని, శ్రీమద్ రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ ఏదైనా.
ఇప్పుడు కొనియాడుతూ ఉండేవారు అన్నట్టు. టీకేవి రాఘవన్ గారు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కానీ మా గురువు గారు మా గురువు గారు అని చాలాసార్లు సందర్భం వచ్చినప్పుడు ఎన్నోసార్లు చర్చకు వచ్చేదండి.
అవునండి.
ఇంకా మేడం, ఇంకా నాన్నగారి గురించి
వారి శిష్యులు ఎవరు కూడా మా నాన్నగారిని ఎవరు మర్చిపోవడం లేదు. అంత ఉన్నతంగా వారిని తీర్చిదిద్దారు. అందుకని గురువులను ఎప్పుడైనా సరే శిష్యులు ఎప్పుడు గుర్తుంచుకుంటారు కదండి. ఉన్నతంగా వాళ్ళని తీర్చిదిద్దినప్పుడు, వారి యొక్క విషయ జ్ఞానాన్ని పంచినప్పుడు మాత్రం. బ్రహ్మసూత్రాలు అనేటటువంటి మీ గొప్పనైనటువంటి విద్య కదా.
మామూలుది కాదు, దానికి ఎవరు వివరణ ఇవ్వలేరు, చాలా కఠినమైనటువంటిది,
బ్రహ్మసూత్రాలకి కఠినమైన విద్య అంటారు. దానికి వ్యాఖ్యానం చెప్పారు మా నాన్నగారు. అది కూడా చెప్తూ ఉంటే విన్నటువంటి ఈ చిన్న మన శ్రీమాన్ మన పండితులందరూ, అదేవిధంగా మన శ్రీ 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 chinna jeeyar swamy వారు, వీళ్ళందరూ తెలియజేస్తూ ఉంటారు. బ్రహ్మసూత్రాలను స్వామివారు తెలియజేస్తూ ఉంటే, అలాగే శ్రీభాష్య వివరణ చేసినా కూడా అరటి పండు ఒలిచి మనకు అందించినట్టుగా ఉంటుంది అని వాళ్ళు కొనియాడడం మేము విన్నాం. మేమందరం చిన్నపిల్లలమండి అప్పుడు. వీళ్ళందరూ మహా జ్ఞానులు, గొప్పవాళ్ళయ్యారు.
చాలా సంతోషం మేడం, నాన్నగారి గురించి తెలియని విషయాలు చాలా తెలియజేశారు.
అనేక మంది ఉన్నారండి. నేను కొంతమంది పేర్లను మాత్రమే చెప్పగలిగాను ఇప్పుడు. శ్రీమాన్ సంస్కృతంలో కూడా అఖండ పండితులు ఇప్పటికీ చిలకమర్రి లక్ష్మీనాథాచార్యులు గారు, అదేవిధంగా పిటిజీవి రంగాచార్యులు గారు, వారు సంస్కృత భాషను ప్రచారం గావిస్తూ ఉన్నారు. చిలకమర్రి లక్ష్మీనాథాచార్యులు కూడా సంస్కృత భాషను ప్రచారం, అందరూ పెద్ద పెద్ద హోదాలలో పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వారు. అదేవిధంగా బి నరసింహాచార్యులు గారు రాష్ట్రపతి పురస్కార గ్రహీతలు ఉన్నారండి. వీళ్ళందరూ రాష్ట్రపతి పురస్కార గ్రహీతలండి. శ్రీమాన్ రంగి సత్యనారాయణ గారు, వీళ్ళంతా కూడా నాకు గురువులు. వీళ్ళందరూ ఈ దాసురాల్ని ముందుకు నడుపుతూ ఉన్నారండి. చాలా సంతోషం అండి.
చాలా చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.